అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి కేంద్రం గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. సో వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఆదాయ పన్ను నిబంధనలను సరళీకృతం చేయడానికి రూపొందించిన ఆదాయ పన్ను బిల్లు రెండు వేల ఇరవై ఐదును గురువారం పార్లమెంట్లో ప్రవేశపెట్టే అవకాశం కూడా ఉంది. ఇక ఈ బిల్లు అసెస్మెంట్ ఇయర్ వంటి సంక్లిష్ట పరిభాషకు బదులుగా పన్ను సంవత్సర అనేటువంటి భావన ప్రవేశపెట్టబడింది. ఇక కొత్త బిల్లులో ఐదు వందల ముప్పై ఆరు విభాగాలు, ఇక ఇరవై మూడు అధ్యాయాలు, పదహారు షెడ్యూల్ అయితే ఉన్నాయి. ఇది కేవలం ఆరు వందల ఇరవై రెండు పేజీలు గుర్తించబడ్డాయి అన్నమాట. ఇక కొత్త ఆదాయ పన్ను చట్టం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి వస్తుందని భావిస్తున్నారు. ఈ బిల్లు అనేది పన్ను వ్యవస్థను సరళీకృతం చేయడమే కాకుండా పన్ను చెల్లింపుదారులకు మరింత పారదర్శకంగా అర్థమయ్యేలా చేయడానికి ఒక ప్రయత్నం. నిజానికి గత అరవై ఏళ్ళు చేసిన సవరణల కారణంగా ప్రస్తుత ఆదాయ పన్ను చట్టం చాలా పెద్దదిగా మారింది. కొత్త ఆదాయ పన్ను చట్టం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి వస్తుందని చెప్పేసి భావిస్తున్నారు. కొత్త బిల్లులో అంచు ప్రయోజన పన్నుకు సంబంధించినటువంటి అవ అనవసరమైన విభాగాలను తొలగించారు. ఈ బిల్లు చిన్న వాక్యాలను ఉపయోగిస్తుంది, పట్టిక సూత్రాలను ఉపయోగించడం ద్వారా చదవగలేలా చేయబడింది అనమాట. టీడీఎస్ ఊహాజనితం పన్ను, జీతాలకు తగ్గింపు, మొండి రుణాలకు సంబంధించిన నిబంధనల కోసం పట్టికలు అయితే ఇవ్వబడ్డాయి. ఇక ఆర్థిక వ్యవహారాలపైన పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి నివేదిస్తారు. కొత్త ఆదాయ పన్ను బిల్లు రెండు వేల ఇరవై ఐదును లోక్సభలో ప్రవేశపెట్టిన తర్వాత తదుపరి చర్చల కోసం దానిని ఆర్థికంపై పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి సూచిస్తున్నారు. కొత్త బిల్లు లక్ష్యాలు, కారణాలు ప్రకటనలో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఆమోదించబడిన ఆదాయ పన్ను చట్టం అరవై సంవత్సరాల క్రితం ఆమోదించబడినప్పటి నుండి అనేక సవరణలు అయితే గురై.